నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశంలో వ్యవసాయ రంగ అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం రైతులకు మౌలిక సదుపాయాలను అందించేలా ప్రత్యేక ఫండ్ని ఏర్పాటు చేసింది. ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో భాగంగా రైతులు పంట పూర్తి చేసుకున్న తర్వాత లాభాలను సాధించుకునేలా ప్రాసెసింగ్కు కావలసినటువంటి సదుపాయాలను ప్రభుత్వం అందిస్తోంది. రైతు అభివృద్ధి కోసం ప్రభుత్వం ఈ పథకంలో పలు ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది. ఈ క్రమంలో అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా రైతులకు కలిగే ప్రయోజనాలేంటి, ఈ స్కీమ్ కోసం రైతులు దరఖాస్తు చేసుకునే విధానం, అర్హతలపై మరింత వివరంగా తెలియజేయడానికి MITHRA Foundation వ్యవస్థాపకులు రామచంద్రయ్య గారు హెచ్ఎంటీవీ స్టూడియోలో ఈరోజు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకేదైనా సందేహాలు ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. మీ సమస్యలను కూడా పూర్తిగా డౌట్స్ కానీ తీర్చుకోవచ్చు. నమస్తే రామచంద్రయ్య గారు.
నమస్తే అండి.
సో ముందుగా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటే ఏంటి, సో దీని లక్ష్యం ఏమిటి?
అందరికీ ముందు ఆర్థిక శుభానందనలు. ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినందుకు మన హెచ్ఎంటీవీ నేలతల్లి యాజమాన్యానికి మా MITHRA Foundation తరపున మరియు మా రైతాంగం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మీరు అడిగినట్టు అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది తెలుగులో దీని వ్యవసాయ మౌలిక సదుపాయాల పథకం యొక్క నిధి సార్ ఇది. దీన్ని మనం కేంద్ర ప్రభుత్వం అగ్రికల్చర్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని ముఖ్యంగా ఆ రెండు ఉభయ రాష్ట్రాలే కాదు, భారతదేశం మొత్తం కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ పథకం ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఇటు రైతాంగానికి అగ్రి ప్రొడక్ట్స్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన మూలనిధిని ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ని, జీవోస్ని విడుదల చేయడం జరిగింది. ఈ వ్యవసాయ సదుపాయాల కోసం ఆల్రెడీ వ్యవసాయ రంగంలో చేస్తున్నటువంటి పంటల మీద పండించిన తర్వాత పంటలు నష్టపోవడం జరుగుతుంది కొంత. అంటే ప్రాసెసింగ్ వ్యవస్థలో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ లాభాలు గడించడానికి నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకం ద్వారా రైతాంగం ఇంకా అభివృద్ధిలోకి రావడానికి, ఆదాయం పెరగడానికి ఒక మంచి లక్ష్యంతో ఈ వ్యవసాయ మూలనిధిని ఏర్పాటు చేస్తూ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అమలు చేయడం జరుగుతుంది.
సో అలాగే అంటే ఈ ఫండ్కు సంబంధించి అందరూ రైతులకు వర్తిస్తుందా, లేకుంటే కొంతమంది రైతుల కేటగిరీలు ఏమన్నా ఉంటాయా? దరఖాస్తుకు అర్హతలు ఏంటంటారు ఈ ఫండ్కి?
వాస్తవంగా చెప్పాలంటే వ్యవసాయ రంగంలో ఉన్న అందరు రైతులకు ఇది అర్హత ఉన్నదని చెప్పొచ్చు. కాబట్టి దీనికి సంబంధించిన దరఖాస్తుకు సంబంధించి ఆన్లైన్లో అగ్రి ఇన్ఫ్రా డాట్ జీఓవిన్ వెబ్సైట్లో ఇది అప్లై చేసుకోవచ్చు ఎవరైనా. ఈ అప్లై చేసుకునే క్రమంలో కొంచెం వాటికి సంబంధించిన కేవైసీ డీటెయిల్స్ అన్ని సమకూర్చుకొని అక్కడ స్థానికంగా ఉండేటువంటి బ్యాంక్ అధికారులను కానీ, నాబార్డ్ అధికారులను కానీ, కొన్ని ఎన్బిఎఫ్సి బ్యాంక్ అధికారుల ద్వారా ఇవి కొన్ని పథకాలు కేంద్ర ప్రభుత్వం అన్ని ఇటు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి బ్యాంక్స్ కావచ్చు, సహకార బ్యాంక్స్ కావచ్చు, ఇటు ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు, నేషనలైజ్డ్ బ్యాంక్స్ కావచ్చు, ఈ అన్ని బ్యాంక్స్ల ద్వారా ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది.
సో ఇప్పటికీ వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి అనేక పథకాలు కొనసాగుతున్నాయి. కంపేర్ టు అదర్ ఇది ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది రైతులకు? దీనివల్ల ఎంత అడ్వాంటేజెస్ ఉంటాయి రైతులకి?
వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి వరకు మనం ఈ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు చాలా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు కూడా అన్నీ ఉన్నాయి. వీటన్నిటికీ భిన్నంగా ఒక లక్ష కోట్ల మూలనిధిని ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్క రాష్ట్రానికి, ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తే మూడు వేల ఐదు వందల పైన కోట్లు, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు, ఈ రకంగా దీన్ని రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఈ పథకాన్ని ఒక పది సంవత్సరాల పాటు కంటిన్యూగా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ రూపకల్పన చేయడం జరిగింది. గైడ్లైన్స్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది. Agri infra dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూస్తే మాత్రం చాలా క్లియర్గా వీటి యొక్క గైడ్లైన్స్, లక్ష్యాలు, వేటికేటికి అమలు చేసుకోవడానికి సౌకర్యాలు ఉన్నాయి, వాటి యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ పథకాన్ని ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల, ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన రైతాంగం అర్థం చేసుకోవాలి. ముందు ఈ వ్యవస్థని ఎట్లా ఎవరు అప్లై చేసుకుంటారు, ఎట్లా అప్లై చేసుకుంటారు, ఎవరి ద్వారా ప్రాసెస్ అవుతుంది, ఎంత కనుక మనం పరిశీలించుకొని చూసినప్పుడు మాత్రమే ఈ పథకం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న రైతులకు సాధ్యం కాకపోవచ్చు, కొంచెం పెద్ద రైతులు, తర్వాత రకరకాల ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు, అగ్రి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవాలన్న ఆలోచన వాళ్ళకు మాత్రం ఇది సాధ్యమవుతుందని చెప్పవచ్చు.
సో అలాగే వ్యవసాయంలో మీరు ఇంతకుముందు అన్నట్టు దీనికి విత్తు దశ నుంచి లాస్ట్గా ముడి పదార్థం అనేది ఉత్పత్తిలోకి వెళ్ళి వినియోగం దగ్గర దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా అనేక ప్రాసెస్లు ఉంటాయి. సో దీంట్లో ఈ ప్రాజెక్టు అన్ని ప్రాసెస్కు వర్తిస్తుందా, లేదా ఓన్లీ ఈ భూమిలో చేసేటువంటి వ్యవసాయ ప్రాసెస్కి సంబంధించి వర్తిస్తుందా, ఉత్పత్తుల ఎగుమతులు దిగుమతులకు సంబంధించి కూడా పనిచేస్తుందా?
మీరు అన్నట్టు సార్, వాస్తవంగా ఏంటంటే పంట పండించిన తర్వాత, అంటే పంట పండించడానికి ముందు కాకుండా పంట పండించిన తర్వాత ఈ ప్రైమరీ ప్రాసెస్ కానీ సెకండరీ ప్రాసెస్ కానీ ఎక్కడైతే మనం పంట నిల్వ కోసే కాంచి మొదలు పెడితే కావాల్సిన అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన ఏదైతే ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఇంప్లిమెంట్స్ కావచ్చు, తర్వాత కోల్డ్ స్టోరేజ్లు కావచ్చు, గోడౌన్స్ కావచ్చు. మన రెండు రాష్ట్రాల్లో చూస్తే ఉదాహరణకు ప్యాడీ బాగా పండుతుంది. ప్యాడీ పంటకు సంబంధించిన వరిగోసే మిషన్లు, కస్టమర్ హైరింగ్ సెంటర్ లాంటి యంత్రాలు కావచ్చు, పనిముట్లకు సంబంధించిన అన్ని కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. వాటితో పాటు పంట పండించి నూర్పిన తర్వాత దాన్ని ప్రాసెసింగ్ చేయడానికి, ప్యాకింగ్ చేయడానికి, బ్రాండింగ్ చేయడానికి, ట్రాన్స్పోర్టింగ్కు ఇవన్నీ రకాల సౌకర్యాలను ఇందులో పొందుపరచడం జరిగింది.
సో అలాగే ఏ ఏ ప్రాజెక్టులకు లోన్ ఇస్తారు, దాని యొక్క వివరాలు ఏ విధంగా ఉంటాయి లోన్ యొక్క వివరాలు?
దాదాపుగా చెప్పాలంటే ఇటు గిడ్డంగులు కానీ, కోల్డ్ స్టోరేజ్లు కానీ, కస్టమర్ హెరింగ్స్ కానీ, తర్వాత రైస్ మిల్స్ కానీ, కాటన్ మిల్స్ కానీ, జిన్నింగ్ మిల్స్, ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ పోతే ప్రైమరీ ప్రాసెస్లో ఒక రకంగా విడగొట్టిర్రు. రెండో సంబ సెకండరీ ప్రాసెస్ సంబంధించి రెండో దాన్ని కూడా చూడొచ్చు. కొన్ని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళకు సంబంధించిన అయితే ఇవి కావు. అగ్రికల్చర్ సంబంధించిన ఇండస్ట్రీస్ మీద ఉదాహరణకు మనం ఒక వ్యవసాయ పనిముట్లన్నీ కొంచెం బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు కానీ, ఎంఎస్సీ అగ్రికల్చర్ చేసిన ఇట్లాంటి వాళ్ళు చాలామంది ముందుకు వస్తున్నారు. కస్టమర్ హైరింగ్ సెంటర్ ఒక రకమైన ఆ వస్తువులన్నీ ఒక దగ్గర అందుబాటులో ఒక మండలంలో కానీ, ఒక గ్రామంలో కానీ, ఒక జిల్లా పరిధిలో కానీ కావాల్సిన అన్ని పనిముట్లు ఒక దగ్గర పెట్టుకొని వారు ఏర్పాటు చేసుకోవడానికి కూడా కస్టమర్ హైరింగ్ సెంటర్స్ ఉన్నాయి. వీటితో పాటు సోలార్కి సంబంధించిన డ్రైకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఫుడ్ ప్రాసెస్లో బయోకెమిస్ట్కి సంబంధించినవి కూడా, బయో ఫెర్టిలైజర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ మౌలిక సదుపాయాలలో ముఖ్యంగా అక్కడ స్థానికంగా ఉండే అంటే చెప్పుకుంటూ పోవాలంటే చాలా ఒక ఇరవై రకాల ఆ లిస్టుని కూడా వాళ్ళు ప్రత్యేకంగా ఇందులో నమోదించడం జరిగింది. అంటే ప్రైమరీ ప్రాసెస్లో ఏం చేయొచ్చు, సెకండరీ ప్రాసెస్లో ఏం చేయొచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక డిపిఆర్ని కూడా అందులో పొందుపరుస్తారు. కాబట్టి ఆ డిపిఆర్లో చాలా క్లియర్గా మనం ఎక్కడైతే ఏర్పాటు చేస్తున్నాం దాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సిన ప్రణాళిక ప్రకారంగా చాలా క్లియర్గా అన్నీ అందులో పొందుపరిచి మనం దాన్ని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సిన విధంగా గైడెన్స్ ఇవ్వడానికి వెబ్సైట్లో అన్నీ కూడా పొందుపరచడం జరిగింది.
రైట్, అలాగే మౌలిక సదుపాయాల ఈ పథకం ద్వారా ఒక రైతు తన యొక్క పండించేటువంటి పంటకు ఉపయోగకరంగా కాకుండా దీన్ని ఒక వ్యాపార పరంగా కూడా వినియోగించుకోవడానికి ఆస్కారం ఉందా? ఒకవేళ అలా వినియోగించుకుంటే ఎంత మేరకు బెనిఫిట్స్ ఉంటాయి రైతులకి?
వాస్తవంగా చెప్పాలంటే రైతులు ఒక సింగిల్ పర్సన్గా సాధించలేనప్పుడు దీన్ని ఒక సామూహికంగా ఉన్నప్పుడు ఎక్కువ సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒక్క రైతు కోసం అయితే ఒక పెద్ద ఇండస్ట్రీ మనం ఏర్పాటు చేయలేకపోవచ్చు. అందుకోసమనే మన భారతదేశం మొత్తంలో కూడా ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇటు నాబార్డు వారి సహకారంతో కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, ఎస్ఎఫ్ఏసి వారి సహకారంతో కూడా అగ్రికల్చరు అండ్ అలైడ్ సెక్టార్కు సంబంధించినవన్నీ కూడా ఇటు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్ ఎఫ్పిఓస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావచ్చు, PACS primary agriculture cooperation society MACS కింద ఏర్పడే కావచ్చు, కంపెనీ కింద ఏర్పడే కావచ్చు, ఇవన్నీ కూడా ఒక సామూహికంగా ఏర్పడిన వాళ్లకు మంచి అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. కాబట్టి సింగిల్గా ఏర్పాటు చేసుకునే వాళ్ళు కూడా ఇందులో ఎలిజిబిలిటీ ఉన్నారు. ఒక సెక్షన్ ఎయిట్ కంపెనీస్ ద్వారా ఈ రకంగా ఏర్పాటు చేసుకునే వాళ్ళు కూడా ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకొని ఏర్పాటు చేసుకొని ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని రైతులందరికీ సామూహికంగా ఉపయోగపడే విధంగా కూడా మనం మార్కెటింగ్ చేసుకోవడంలో కానీ, మీరు చెప్పినట్టు ఒక కోత దశలే కాకుండా first primary process, second primary ప్రాసెస్లో కూడా కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎండ్ కస్టమర్కు అది అందేంత వరకు కూడా ఈ ఫుడ్ ప్రాసెస్లో, ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ మన గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగంలో కొంత అభివృద్ధిలో ఎట్లా ఉన్నది అంటే ఫుడ్ ప్రాసెస్ని సరైన పద్ధతిలో ప్రాసెస్ చేయకపోవడం మూలంగా మంచి మార్కెట్ ధర రావడానికి రైతుకు నష్టపోవడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఫుడ్ ప్రాసెస్ని ఎండ్ కస్టమర్కి అందే వరకు ప్యాకింగ్ కావచ్చు, బ్రాండింగ్ కావచ్చు, ఆ మార్కెటింగ్ చేసుకోవడానికి కావాల్సిన నాణ్యతని కాపాడుకోవడానికి కొన్ని వస్తువులు ఉదాహరణకు చెప్పాలి అంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టాల్సి వస్తుంది, అక్కడ సౌకర్యం ఉండకపోవచ్చు. కొన్ని స్టోరేలు రేట్ వచ్చినంత వరకు నిల్వ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి టైంలో గోడౌన్స్ కన్స్ట్రక్షన్ అందుబాటులో లేకుండొచ్చు. అలాంటి వాటి కోసము అక్కడ ఉండే సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని మీరు బాగా ఆలోచించి ఒక ఉమ్మడిగా అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని మనకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, ఏ రకంగా మనం ఏర్పాటు చేసుకుంటే మన ప్రాంతంలో ఉండే రైతాంగానికి కావచ్చు, మన ప్రాంతంలో ఉండే కస్టమర్ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉండే మనం ఎగుమతి చేసుకోవడానికి కావాల్సిన విధంగా కూడా మంచి రేటు రావడానికి, ప్రాసెసింగ్ కావడానికి కూడా మనం స్టోర్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు ఎక్కడైతే లేవో అవి కల్పించుకొని ఏర్పాటు చేసుకోవడానికి ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనేది చాలా పెద్ద ఎత్తున టూ క్రోర్స్ వరకు మనకు ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు పోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
రైట్, ఒక కాలర్ మనకు లైన్లో ఉన్నారు, రాజయ్య జగిత్యాల నుంచి వారితో మాట్లాడతాం. రాజయ్య గారు నమస్తే అండి.
నమస్కారం సారు, వారికి కూడా రామచంద్రయ్య గారు కూడా వందనములు. అయితే రిటైర్డ్, నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయినా.
నమస్కారం అండి.
నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ చేస్తున్నా. అయితే దానికి మరి మేము ఎలిజిబుల్ అయినా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్కు మరి మీరు దయచేసి చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా అండి. వాస్తవంగా అగ్రికల్చర్లో ఉన్న ఫార్మర్ ఎవరైనా సరే, ప్రస్తుతం మీరు ప్రభుత్వ ఉద్యోగం చెప్పారు కాబట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకైతే అర్హత లేదండి. ప్రభుత్వంలో మీరు రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని కూడా ఒక రైతుగా గుర్తించబడుతుంది. కాబట్టి మీరు స్థానికంగా ఉండే బ్యాంక్ అధికారులను సంప్రదించండి, వారు మీకు గైడ్ చేస్తారు. వ్యవసాయ అధికారులు దీనికి సంబంధించి ఒక మూడు రకాల కమిటీలను ఏర్పాటు చేసిండు. జిల్లా స్థాయిలో దీనికి కలెక్టర్ గారు చైర్మన్ ఉంటారు. అందులో నాబార్డ్ డిడిఎం గారు, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, హార్టికల్చర్ డిపార్ట్మెంటు, అక్కడ డిస్టిక్ డెవలప్ అగ్రికల్చర్ ఆఫీసర్స్, వీళ్ళు కమిటీలో జిల్లా కమిటీ ఉంటుంది. దాంతోపాటు మనం అప్లై చేసుకున్న ప్రతి అప్లికేషన్ పరిశీలించడానికి జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర స్థాయి కమిటీస్ ఉంటాయి, రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి కమిటీలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు ప్రతి దగ్గర కూడా కావాల్సిన సమాచారం, పూర్తి సమాచారం ఇవ్వడానికి ప్రభుత్వ యంత్రాంగం అందుబాటులో ఉంది. ఇటు బ్యాంకింగ్ అధికారులు కూడా చాలా వీటి కోసమే ఈ పథకాన్ని అమలు చేయడానికే ప్రత్యేకంగా ఇప్పుడు SIDBI bank, NABARD bank, N B F C లాంటి బ్యాంక్స్, అన్ని రకాల private sector banks, nationalise banks కూడా చాలా మంచి టీముని దీనికోసం అమలు చేయడానికి మంచి అనుభవం ఉన్నటువంటి ఆర్ఎం స్థాయి అధికారులను కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ దగ్గర ఈ సౌకర్యాలన్నీ ఏ రకంగా ఉన్నాయి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంది, వాటికి కావాల్సిన చెక్ లిస్ట్ ఏంటిది, అవన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరు వాటిని తెలుసుకొని వారు మీకు కావాల్సిన అర్హతల గురించి, మీరు పెట్టుకోబోయే యూనిట్ గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తారు. కాబట్టి మీకు ఎక్కడన్నా ఇబ్బంది బ్యాంక్ అధికారుల దగ్గర నుంచి లోన్ ఇవ్వలేని పక్షంలో కానీ, ఎందుకంటే అక్కడ గ్యారంటీ సౌకర్యాలు రాని పక్షంలో కానీ మీరు అటు జిల్లా యంత్రాంగానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు వినతి పత్ర రూపంలో దరఖాస్తు చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకొని ముందుకు పోతే మాత్రం మీరు ఖచ్చితంగా దీన్ని సాధించగలుగుతారు.
మరో చిన్న క్లారిటీ దీంట్లో, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు అలవ్ లేదు, రిటైర్డ్ అయిన వాళ్ళకు అలవ్ ఉందంటున్నారు. సో ఇది అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుందా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం? అండ్ ఇంకొకటి, ఈ వ్యవసాయంలో ఉండేటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు కూడా కొంతమంది ఉంటారు వ్యవసాయేతరకు సంబంధించినటువంటి, వాళ్ళకు కూడా వర్తించదా?
మీరు అన్నట్టు ప్రభుత్వంలో లబ్ధి పొందుతూ ఉన్నప్పుడు ప్రభుత్వం మరో సహకారం చేయడానికి ముందుకు రాదు. కానీ మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత ఏ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నా మామూలుగా అయితే ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఒక పద్ధతిలో ఆలోచిస్తే ఎవరైతే రైతాంగం వ్యవసాయం చేసుకునే వారు ఉన్నారో వారికి ఎక్కువ దీన్ని ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వ్యవసాయంలో ఉండి కూడా మీరు ప్రభుత్వంలో ఉండి కూడా మీరు వ్యవసాయం చేస్తున్నప్పుడు ప్రభుత్వ జీతం తీసుకున్నప్పుడు మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా రారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు ఉంటారు కాబట్టి వాళ్ళ పేరు మీద కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీ రిటైర్మెంట్ అయినా కూడా మీరు అక్కడ బ్యాంక్ అధికారులు మీకు గైడెన్స్ ఇస్తారు. మీ వయసు నిర్ధారణ బట్టి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వయసు ఉన్నప్పుడు బ్యాంక్ అధికారులు రుణం ఇవ్వాలి అంటే అక్కడ కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ కుటుంబ సభ్యుల పేరు మీద కూడా పెట్టుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్వీసులు ఉన్నా కూడా ఇలా వ్యవసాయ క్షేత్రంలో భారతదేశమే మనం వ్యవసాయ వెన్నుముక కాబట్టి అందులో మీరు ఆలోచించి మన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎంతవరకు వస్తుంది, మన మనకు సంబంధించిన సిబిల్ క్రైటీరియా ఎట్లా ఉంది, మన చెక్ లిస్ట్ అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, మనకు ల్యాండ్ ఉందా, మన పేరు మీద డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు పరిశీలిస్తారు. కాబట్టి పరిశీలించిన తర్వాత మీరు ఒక ఫార్మర్గా మీకు మీ పేరు మీద పట్టా పాస్ బుక్ ఉందంటే మీరు ఎలిజిబిలిటీకి వస్తారు కాబట్టి మీరు అర్హులు అని చెప్పవచ్చు.
రైట్, అలాగే మనకు మరో కాలర్ లైన్లో ఉన్నారు రాంబాబు రెడ్డి సూర్యాపేట నుంచి. రాంబాబు రెడ్డి గారు నమస్తే అండి,
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి మీ డౌట్ ఏంటో చెప్పండి.
సార్ నమస్తే. ఇప్పుడు మనకి వ్యవసాయ కూలీ అండి, పొలం లేదు సార్. అయితే మనకి మష్రూమ్లో ఏమైనా సబ్సిడీ ఇస్తారా సార్? ఇట్లా మనం మష్రూమ్ చేద్దాం అనుకుంటున్నాం దానికి.
ఖచ్చితంగా అండి. ఇందులో ఎవరైతే మీరు సొంత వ్యవసాయం లేని వాళ్ళు ఒక ఎఫ్పిఓలో మెంబర్గా జాయిన్ కండి. సామూహికంగా ఉండి కూడా మీరు పని చేసుకోవచ్చు. కాబట్టి మీరు కౌలు తీసుకొని కూడా మీరు అట్లాంటి చేసుకోవడానికి ఎలిజిబిలిటీస్ అయితే ఉన్నారు. ఇందులో మీ పుట్టగొడుగుల పెంపకానికి సంబంధించి, తేనెటీగల పెంపకానికి సంబంధించి ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల ప్రాసెస్లు అన్నీ చేసుకోవడానికి ఇందులో అందుబాటులో ఉండే పట్టు పురుగుల పెంపకానికి సంబంధించి, ఇటు డ్రోన్స్ ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీ వాడుకొని ముందుకు పోవడానికి, నర్సరీ పెంపకాలకు సంబంధించి, ఈ మార్కెటింగ్ సంబంధించి మార్కెట్లో కూడా మనం డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు ఇందులో గ్రేడింగ్ సంబంధించి కూడా రకరకాలుగా అందుబాటులో అయితే ఉన్నాయి సార్.
రైట్ అండి, మరో కాలర్ లైన్లో ఉన్నారు సత్యనారాయణ గారు ఎన్టీఆర్ జిల్లా నుంచి. సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే. ఈ రైస్ మిల్ సంబంధించి వివరాలు కావాలండి. పెట్టుకున్నాం, దాన్ని కొంచెం డెవలప్ చేసుకోవడానికి, స్టార్ట్ చేసుకోవడానికి.
మళ్ళీ మళ్ళొక్కసారి రిపీట్ చేయరా సత్యనారాయణ గారు, మీ వాయిస్ కొంచెం క్లారిటీ లేదు.
Rice mill twenty H P current ఉందండి.
ఓకే
దాన్ని మీ రైస్ మిల్ పెట్టామండి. అందులో దానికి సంబంధించి మనకి రైస్ ఫుడ్ ప్రాసెస్ దానికి సంబంధించి వివరాలు కావాలి.
తప్పకుండా అండి. ఇందులో ఈ యొక్క అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో మినిమం చెప్పాలంటే ఎంఐడిహెచ్కి సంబంధించి, పిఎంఎఫ్ఎంకి సంబంధించి, పిఎంఈజీపీకి సంబంధించి, ఎస్ఎంఏఎం ఏదైతే వ్యవసాయ యంత్రీకరణకు సంబంధించిన పథకాలు ఉన్నాయో, పిఎం కుసుమ్కి సంబంధించి, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, అగ్రి ఇది A C and A B C agri clinic and agri business centers ఏర్పాటు చేయడానికి, మీరు అడిగినట్టు రైస్ మిల్ పెట్టుకోవడానికి కూడా ఇందులో అర్హతలు అయితే ఉన్నాయండి. కాటన్ మిల్లుకి సంబంధించి ఉదాహరణకు మనం ఆ స్పైసెస్కి సంబంధించిన ఈ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కూడా అర్హతలు ఉన్నాయి. దాంతోపాటు దీనికి ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక మూడు శాతం ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ప్రతి బ్యాంకు కూడా ఇందులో ఏ బ్యాంకు దీనికి ఎలిజిబిలిటీ వస్తుంది అనేది కూడా అన్ని బ్యాంక్స్ దాదాపుగా నేషనలైజ్ బ్యాంక్స్ కావచ్చు, రూరల్ బ్యాంక్స్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్స్ కావచ్చు, దాంతోపాటు ఎన్బిఎఫ్సి లాంటి బ్యాంక్స్, ఉదాహరణకు నాబార్డులో నాబ్కిసాన్ కావచ్చు, సమున్నతి కావచ్చు, మహీంద్రా అండ్ మహీంద్రా ఫైనాన్స్, ఇట్లాంటి ఎన్బిఎఫ్సి బ్యాంకు కూడా ఇవన్నీ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ప్రభుత్వంతో ఈ బ్యాంక్స్ అన్నీ. కాబట్టి వీరు ఖచ్చితంగా మీకు ముందుకు వస్తారు, మీకు వాళ్ళు గైడ్ చేస్తారు. కొన్ని రకాల బ్యాంక్స్ కొన్నిటికి ఇవ్వకున్నా వేరే రకాల బ్యాంక్స్ కొద్ది ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉన్నా కూడా నైన్ పర్సెంట్ అని డిసైడ్ చేశారు. కొన్ని వేరే బ్యాంక్స్ కొంచెం ఆ ట్వెల్వ్ పర్సెంట్ ఉండొచ్చు, ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా వెళ్ళొచ్చు. కాబట్టి మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసుకున్నప్పుడు మీ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీ మీరు పెట్టుకోవాలనుకుంటారో ఆ స్థానికంగా ఉండే బ్యాంక్ అధికారుల ద్వారా మీరు తెలుసుకోండి. ప్రభుత్వ అధికారులను సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా కావాల్సిన సలహా సూచనలు అందిస్తారు.
రైట్, ఫైనల్గా ఒకటి, వడ్డీ రాయితీ ఎలా ఉంటుందంటారండి దీంట్లో? అదేవిధంగా రైతులు పాటించవలసినటువంటి ముఖ్య అంశాలు ఏంటి ఈ పథకాన్ని అనుసరించినప్పుడు?
ముఖ్య అంశాలు ముఖ్యంగా చూడాలంటే మనం ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతామా కాదా అనేది స్థానికంగా ఉండే బ్యాంక్స్ కానీ ప్రభుత్వాన్ని కానీ మీరు సంప్రదించినప్పుడు దానికన్నా ముందు మీ దగ్గర ఉండాల్సిన ఇప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ బ్యాంక్ పాస్బుక్, మీ సిబిల్, మీ ల్యాండ్ డీటెయిల్స్ సంబంధించి, తర్వాత దాంతోపాటు ముఖ్యంగా దీనికి సంబంధించిన ఆన్లైన్లో అప్లై చేసుకున్నప్పుడు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అన్నది ఒకటి ఉంటుంది. మనకి ఇది సెవెన్ ఇయర్స్ వరకు మనకి ఈ పథకం ఆ రీపేమెంట్ చేసుకోవడానికి మనం తీసుకున్న అమౌంట్, ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని అందులో వెబ్సైట్లో కూడా కొన్ని టెంప్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. బట్ అది సరిపోకపోతే మాత్రం మనకు అనుభవజ్ఞులైనటువంటి సీఏల ద్వారా ఈ సౌకర్యాన్ని మనం తీసుకొని వారు నామినల్ ఫీజు రూపంలో మనకి ఇవన్నీ రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్లో మీరు ఈ agri infra dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే మాత్రం మీకు మొబైల్ నెంబర్ తోటి రిజిస్టర్ కాబడుతుంది. మీ ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయితే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేసిన తర్వాత అందులో మీకు కావాల్సిన మీ ఇన్ఫర్మేషన్ అంతా మీరు పొందుపరిచిన తర్వాత మీరు ఏ పథకానికి వస్తారు, ఉదాహరణకు మీకు ఏదైనా ఏసీఎస్బిసి పెట్టాలన్నా, లేకపోతే పిఎంఎఫ్ఎంఈ పెట్టాలన్నా, పిఎంఈజీపీ పెట్టాలన్నా, ఒకటే యూనిట్ కాకుండా ఇందులో ఒక నాలుగైదు రకాల యూనిట్లు కలుపుకొని కూడా మీరు ఒకటే టూ క్రోర్స్ వరకు వచ్చేంత వరకు కూడా, టూ క్రోర్స్ దాటిన తర్వాత మాత్రం మీరు ఏదైనా మార్టిగేజీ కూడా బ్యాంకర్స్ అడుగుతారు. టూ క్రోర్స్ లోపల అవుతాయి మాత్రం కేంద్ర ప్రభుత్వం దీనికి సిజిటిఎంఎస్సి అనే ఒక పథకం ఉంది. Credit guarantee trust micro small medium ఎంటర్ప్రైజెస్కి సంబంధించిన అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన వాటిని కూడా ఈ పథకంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఆ పథకం ద్వారా మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే టూ క్రోర్స్ వరకు కూడా క్రెడిట్ గ్యారంటీ ఇవ్వడానికి బ్యాంకర్స్ అంగీకరించాలి. కాబట్టి ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అధికారులను, బ్యాంక్ అధికారులను మీరు సంప్రదించి పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత ఆన్లైన్లో అప్లై చేస్తారు. మీకు మీకు ఆ కమిటీ ద్వారా, జిల్లా కమిటీ కానీ, రాష్ట్ర స్థాయి కమిటీ కానీ, కేంద్ర కమిటీ ద్వారా మీకు అనుమతి ఉంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారంగా వాళ్ళు మీకు శాంక్షన్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. రీపేమెంట్ షెడ్యూల్ కూడా అన్నీ క్లియర్గా ఉంటాయి.
Right
వడ్డీ రేట్లో కూడా మీకు మూడు శాతం వరకు సబ్సిడీ ఇంటర్వెన్షన్ దొరుకుతుంది.
right thank you Ramachandraiah గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి పథకాన్ని గురించి రైతులకు వివరించినందుకు.
Thank you అండి, నమస్కారం.
సో ఇది ఈరోజు ప్రసారమైనటువంటి లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమం. సో దీంతోపాటు రైతులకు ఉపయోగపడేటువంటి పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం హెచ్ఎంటీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.